హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ anchor kalyani. అదే నేను వీడియోస్ పోస్ట్ చేయడం మానేశానండి. అది ఎందుకు ఎందుకు అని చెప్పేసి నాకు ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో అంటూ మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు కూడా అడిగారనమాట. అరే ఏంటి ఈ మధ్య మరీ గ్యాప్ ఇచ్చేసావు, ఏమైంది అని చెప్పేసి. యాక్చువల్గా నేను ఈ విషయం షేర్ చేయొద్దు, ఇంకా వీడియోస్ ఎప్పుడైనా పెట్టాలి అనిపిస్తే పెడదాంలే, ఇంకా వాంటెడ్గా చేసి పెట్టడం అయితే వద్దు అనేసి నేను ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకోసమనే నేను ఈ మధ్యలో వీడియోస్ అనేది కంప్లీట్గా మానేసి ఇంకా చేయట్లేదు. సో మెయిన్ రీజన్ ఏంటి అంటే హాఫ్ ఆఫ్ the reason అనమాట. నేను కాలేజ్లో వర్క్ చేస్తాను కదా, కాలేజ్లో అండ్ పిల్లలకి ఎగ్జామ్స్ అండ్ హడావిడిగా వర్క్స్ అండ్ అలాగే ఆఫీస్ డ్యూటీతో అండ్ నాకు ఈ మధ్య కొంచెం హెడేక్ ఎక్కువైపోయి కానీ అలా నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. సో దానివల్ల నేను వీడియోస్ చేయట్లేదు. ఇదంతా ఒక 50% రీజన్ మాత్రమే అనమాట. ఇంకో 50% ఏంటి అంటే ఈ మధ్య నేను ఒక 2 Negative Comments బాగా అంటే బాగా హట్ అయిన కమెంట్స్ అనమాట. నేను మా ఆయనకు చూపించి మరి ఏడ్చాను. అరే ఏంటి చూడమ్మా ఎలా మాట్లాడుతున్నారు, ఏంటి అసలు ఎవరి గురించి ఏం తెలుసు అని చెప్పేసి చూడు, ఇలా కలర్ గురించి హైట్ గురించి ఎట్లా మాట్లాడుతున్నారో చూడు అని చెప్పేసి నేను మా ఆయనతో చెప్పాను అనమాట. చెప్పినప్పుడు మా ఆయన అన్నారనమాట, ఏ అసలు వాళ్ళ మాటలు పట్టించుకుని నువ్వు వీడియోస్ చేయకుండా ఉండటం ఏంటి, నీకు కుదిరినప్పుడు చేసేసుకో, అవన్నీ లైట్ తీసుకో, ఇలాంటివన్నీ ఈ ప్లాట్ఫామ్ మీద కామన్ కదా అని చెప్పేసి. కామనే, బట్ నేను నిజంగా అంటే ఇదేదో మళ్ళీ ఫేక్గా నేనేం చెప్పట్లేదు, సైడ్కి స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి. ఎంత అంటే నాకు అనిపించింది, అరే ఏంట్రా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి. నేను ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఏదైనా ఫిల్టర్, I mean face మంచిగా నీట్గా కనపడడం కోసం కానీ ఇలా ఫిల్టర్స్ యూస్ చేస్తాం కదా. చాలామంది వీడియోస్ చేసే వాళ్ళకైతే ఫిల్టర్స్ అంటే ఐడియా ఉంటుంది. అంటే ఫేస్ మంచిగా అంటే వైట్ కనపడడానికి అంతే. ఈ ముక్కు, ఈ మొహం, ఈ లిప్స్ అంటే ఈ కళ్ళు ఇవేం మనం మార్చలేమండి వాటిలో. అంటే నేను యూస్ చేసిన ఫిల్టర్లో అయితే అవేం కాదు, ఓన్లీ కలర్ మాత్రమే కొంచెం ఇంక్రీజ్ చేశాను. ఎందుకంటే నేను బ్లాక్గా ఉన్నాను కాబట్టి కొంచెం మంచిగా కనపడదాం పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద, ఎందుకు ఆల్రెడీ కలర్ మీద కమెంట్ చేస్తారని తెలిసి అలాంటి ఫిల్టర్స్ నేను యూస్ చేస్తాను. అది నేను బిఫోర్ మ్యారేజ్ నుంచి అంటే మా ఆయనతో లవ్లో ఉన్నప్పటి నుంచి ఆ ఫిల్టర్స్ యూస్ చేస్తాను అనమాట. ఫిల్టర్స్ కర్రీ మొహం దానా పొట్టిగా ఉన్నావు, అసలు నాకు ఆ వర్డ్స్ వినంగానే అరే ఏంట్రా ఎవర్రా మీరంతా, ఎందుకురా ఇలా వాంటెడ్గా టార్గెట్ చేసి ఇలా నెగిటివ్గా కమెంట్ చేస్తారు అనిపించింది. ఇంకో కమెంట్ గురించి అయితే నేను చెప్పదలుచుకోలేదన్నమాట. చాలా అంటే చాలా ఇట్లా కళ్ళల్లో ఆ కమెంట్ చూడగానే బాడీలో షివర్ అయిపోయి వాటర్ వచ్చేసాయి నాకు. అరే ఏంట్రా ఇలా మాట్లాడతాడు, ఎవర్రా నువ్వు అని చెప్పేసి. ఆ విధవ కనుక నిజంగా నాకు తెలిసినోడే అయితే ఇంకా వన్ చెంపలు వాయిచ్చేస్తా, అంత కోపం వచ్చింది నాకు. అరే వెధవ, ఇప్పుడు నువ్వు కూడా ఈ వీడియో కనుక చూస్తుంటే బుద్ధి తెచ్చుకోరా, అసలు నా వీడియో చూడడం మానే బ్రదర్, ఇలా కర్రీగా ఉన్నావు, ఇలా పొట్టి గురించి ఇదంతా మాట్లాడడం అది పద్ధతే కాదు.
అని చెప్పేసి అన్నా అనమాట. నేను చూడకపోయినా మా ఇంట్లో వాళ్ళు చూస్తారు, ఈమె వీడియోస్ బాగుంటాయి చూడు అని చెప్తే చూసానని చెప్పేసి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చూస్తున్నట్లయితే నీకు బుద్ధి వస్తుంది అనేసి చెప్తున్నాను. అరే నా కలర్ గురించి, నా హైట్ గురించి నా హస్బెండ్కి లేని బాధ నీకెవర్రా? అసలు నువ్వెవర్రా కోన్ కిస్కా గొట్టం? అసలు నా కలర్ చూసే మా ఆయన పెళ్లి చేసుకున్నారా? అసలు నా కలర్తో నీకేంట్రా ప్రాబ్లము? నేను నల్లగున్నాను, ఫిల్టర్స్ యూస్ చేస్తాను, ఫిల్టర్ యూస్ చేసింటే ఇలాంటి ఫిల్టర్స్ పెట్టుకుని ఎవరిని మోసం చేద్దామని అంట. అసలు ఏంట్రా నాయనా ఇలా ఉన్నారా అంటే ఫిల్టర్స్ యూస్ చేసేది ఎవరో వేరే మగవాళ్ళ కోసం యూస్ చేస్తారా ఫిల్టర్స్? అలా కాదురా, స్క్రీన్ పైన పబ్లిక్లో అంటే ఫిల్టర్స్ యూస్ చేసే ప్రతి ఒక్కరు వేరే వాళ్ళ కోసం యూస్ చేస్తున్నట్టరే. బుద్ధుండి కామన్ సెన్స్తో ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు ఈ జనరేషన్లో లాగా మాట్లాడాలిరా. అసలు ఏ జనరేషన్లో కూడా ఇలాంటి వరస్ట్ ఫెలోస్ అయితే ఉండరనమాట. కర్రీమొహం దానా పొట్టి ఉన్నావు అది ఇదంటే, అరే నా హైట్తో నా కలర్తో మా ఆయనకే ప్రాబ్లం లేదు, అసలు నీకేంట్రా బాధ? నీకు నా కలర్తో నా హైట్తో ప్రాబ్లం అయితే నా వీడియోస్ చూడడం మానేరా నువ్వు ఫస్ట్ నాయన. ఇంకోటి వచ్చేసి పని పాట లేదా నీకు, ఏం చేస్తుంటావు నువ్వు అసలు, పని చేసుకొని సవ్వ అంటున్నావు. ఒరే అసలు దరిద్రుడా, అసలు నా వీడియోస్ ముందు నుంచి చూసినట్లయితే కనుక నీకు తెలుస్తుంది, నేను సిటీ కేబుల్ అనే ఒక లోకల్ ఛానల్లో నంద్యాలలో యాంకర్గా వర్క్ చేస్తాను, అలాగే కాలేజ్లో ఫ్యాకల్టీగా వర్క్ చేస్తాను, అండ్ ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటాను రా. అసలు మా ఇంటిని ఎంత చక్కగా పెట్టుకుంటానంటే అంత చక్కగా పెట్టుకుంటాను. ఇన్ని చేసుకుని మా ఇంట్లో ఫుడ్ వండుకోవడం కానీ A to Z ఇంత చక్కగా పెట్టుకుంటే అసలు నా గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారు రా బాబు. ఇంకోడైతే అసలు నీ మొహం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? డైలీ ఫెయిర్లో చూసుకుని అద్దంలో చూసుకుంటారా నాయన? నేనేం మేకప్స్ ఫౌండేషన్స్ వేసి ఇంత ఇంత కొట్టేసి ఏం చేయట్లేదురా బాబు, జస్ట్ లిప్స్టిక్ వేసుకుంటాను, అది ఎప్పుడైనా ఇట్లా వీడియోస్ కోసం. నేను న్యూస్ చదవాలి కాబట్టి ఆ స్క్రీన్ పైన ఐబ్రో పెన్సిల్ వేసుకుంటాను, ఇంకా అలాగే ఫెయిర్ అండ్ లవ్లీ వాడతాను రా నాయన, ఇంకేం యూస్ చేస్తా అసలు నేను ఏం వాడినా వాడకపోయినా మా హస్బెండ్కి లేని బాధ మీకెందుకురా? అసలు నా వీడియోస్ చూడడం మానేసేయండి రా నాయన, అన్సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి దరిద్రులు ఉంటే. 13,000 ఆ చేసావులే బొంగులో వీడియోస్ అని చెప్పేసి ఇంకోడు కమెంట్ పెట్టిండు. 13,000 సబ్స్క్రైబర్స్ రావడం అనేది చిన్న విషయం కాదు. నీకు దమ్ము ఉంటే ఒక వీడియో పెట్టేసి ఆ వీడియోకి 13,000 సబ్స్క్రైబర్స్ని తెచ్చుకుని ఇంత పెద్ద జర్నీని కొనసాగించు, అప్పుడు నా కష్టం ఏంటో తెలుస్తుంది. అసలు నా కష్టం గురించి నీకు చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నువ్వు కమెంట్ పెట్టావు కాబట్టి దాన్ని నేను రిసీవ్ చేసుకోలేక నీకు పెడుతున్నాను, అంటే I mean ఈ రిప్లై వీడియో ఇస్తున్నా అనమాట. మైమూన్ ఏదో సంథింగ్ ఉంది, నేను స్క్రీన్ పైన వాడికి సంబంధించింది యాడ్ చేస్తాను. అంటే వాడి యూట్యూబ్ ఛానల్ ఏం లేదు అతనికి, ఏదో సంథింగ్ మెయిల్ ఐడి నుంచి వచ్చింది. ఇంకా నేను అసలు వర్స్ట్ ఫెలో హరాసింగ్గా ఉన్నాయి ఇతని వర్డ్స్ అని చెప్పేసి నేను యూట్యూబ్కి రిపోర్ట్ కొట్టాను. ఆ తర్వాత అతని నుంచి నాకు ఏమైనా కమెంట్స్ కానీ Negative Comments or some other ఏవైనా కూడా రాకుండా వెళ్ళిపోయాయి అనమాట. నాకెంత బాధ అనిపించిందంటే అవన్నీ చూడగానే అరే ఎందుకురా ఇలా కలర్ని బట్టి, హైట్ని బట్టి మీరు క్యారెక్టర్ అసాసినేషన్ వేయడానికి మీరు మనుషులు కాదురా అసలు అనిపించింది. ఎస్పెషల్లీ బాయే, ఎందుకంటే నేను కూడా ఇంకా నార్మల్గా బిహేవ్ చేయలేదు. ఇంకా నేను నోటికి వచ్చిన వర్డ్స్ అన్నీ తిట్టేసా. నాకు ఎంత కోపం వచ్చిందంటే అసలు మా ఇంట్లో వాళ్ళే అన్నారు ఒక్క వర్డ్ కూడా, నువ్వెవర్రా నాయన అనిపించింది నాకు. అంత ఘోరంగా మాట్లాడాడు అనమాట వాడు. వాడి గురించి నాకు తలుచుకోవడం కూడా ఇష్టం లేదు. I think ఇది జరిగి కూడా 1 వీక్ 10 డేస్ అయింది. సో నేను ఇంకా ఆ తర్వాత నుంచి ఒక వీడియో చేయాలని చెప్పేసి రెడీ చేసుకున్నా, బట్ పోస్ట్ చేయలేదు నేను. అరే ఏంటబ్బా పోయి ఊరికే అసలు యూట్యూబ్ నుంచి ఎవరైనా నమ్ముతారా? నేను ఒక 10 మినిట్స్ వీడియో రికార్డ్ చేసి ఎంతో కష్టపడి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చేస్తే కూడా నాకు వచ్చే వీడియోకి ఆ వీడియోకి ఎంత వస్తుందో తెలుసా? ఎవరైనా నవ్వుతారు. నేను అసలు మనీ చెప్తే 30 రూపీస్, 35 రూపీస్. అసలు నేను ఒక వీడియోది ఏదో ఒక వీడియోది స్క్రీన్ పైన యాడ్ చేస్తా చూడండి, దానికి మనీ ఎంత వచ్చింది అని చెప్పేసి. అంత అంటే ఒక 30 రూపీస్ అసలు అవలేగా ఉంటుంది. కానీ నేను ఈ వర్డ్ చెప్తే, నేను నెలంతా కష్టపడితే, నేను ఒక రోజు కాలేజ్లో వర్క్ చేస్తే వచ్చేమని, నేను నెలంతా వీడియోస్ చేస్తే వచ్చేమని ఈక్వల్ అనమాట. అసలు నాకు ఎందుకు ఇది, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాం అంటే ఎప్పుడోసారి మన వీడియోస్ కూడా పాపులర్ అవుతాయి, మనం కూడా మంచిగా ఛానల్ నుంచి కూడా ఎర్న్ చెయ్యొచ్చు, ఇది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా, ఇది మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ ఛానల్ పెట్టుకున్నా. కానీ దీని నుంచి నాకు వచ్చింది ఒకే ఒక పేమెంట్, అది 8,000 వచ్చింది. ఆ 8,000కి ఇన్ని కామెంట్స్, నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి ఎన్ని Negative Comments, ఎన్ని నెగిటివ్గా విన్నానో నేను. అసలు తిన్న దరక్క పెట్టింది, అట్లా పెట్టింది, ఇట్లా పెట్టింది అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అనడం, బయట వాళ్ళు అనడం, అసలు నాకైతే చాలా విచిత్రం అనిపించింది. ఎవరు ఎన్ని మాట్లాడినా మా అమ్మ, మా నాన్న, మా సిస్టర్స్ అండ్ మా ఆయన వీళ్ళెవ్వరు పాపం నన్ను ఎప్పుడూ బ్లేమ్ చేసి మాట్లాడలేదు యూట్యూబ్ వీడియోస్ గురించి. ఎందుకంటే చెయ్యి అట్లాంటివన్నీ పట్టించుకోవద్దు, ఎప్పుడైనా మూవ్ ఆన్ అవుతూ ఉండాలి, ఇది సోషల్ మీడియా అట్లే ఉంటారు, నువ్వు ఎంత పట్టించుకోకుండా మూవ్ ఆన్ అయితే అంత బాగుంటుంది అని చెప్పేసి నేను కూడా పట్టించుకోను. 1, 2 అలా అయితే. అలా కాకుండా ఇలా పదుల సంఖ్యలో వాంటెడ్గా పెడితే మాత్రం అసలు నేను జీర్ణించుకోలేను. ఇంకోటి ఎవరో అక్క మీ వీడియో అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అది ఇది అని చెప్తే ఆమె కింద ట్యాగ్ చేసి పెట్టిండు అనమాట, ఈ మహాతల్లి వీడియోస్ నీకెలా నచ్చినాయమ్మా, సిగ్గుండాలి ఈ వర్డ్ చెప్పడానికి అని చెప్పేసి. అరే ఫస్ట్ నీకు ఇలా ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక అమ్మాయిని ఇలా మాట్లాడడానికి ఫస్ట్ నీకు సిగ్గుండాలి. అలా కాకుండా నువ్వు కమెంట్స్ పెట్టి ఎవరు కమెంట్స్కో నువ్వు రిప్లై ఇచ్చి నిన్ను ఎవడు అడిగిండ్రా అసలు? కళ్యాణి వైట్గా ఉందా, కళ్యాణి హైట్గా ఉందా, కళ్యాణి ఏం చేస్తుంది, ఎవరి వీడియోస్ ఆమెవి బాగున్నాయని చెప్తున్నారు, ఇలా టార్గెట్ చేసి మాట్లాడడం కాదు. నేను అన్నా అనమాట, అరే దమ్ముంటే ఫస్ట్ నీ నంబర్ పెట్టరా చెప్తా, నేను ఏంటో నీకు చూపిస్తా, ఇట్లంతా కాదు చిల్లర చిల్లరగా మాట్లాడడం కాదు అని చెప్పేసి అంత కోపం వచ్చేసింది నాకు. నేను ఎస్పెషల్లీ వీడియో చేయటానికి కూడా ఇంకోటి కూడా స్క్రీన్ పైన నేను యాడ్ చేస్తా. ఒక సిస్టర్ అనమాట, నాతో యూట్యూబ్లో ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడైనా చాట్ చేస్తూ ఉంటారు. నాకు ఫాలోవర్ అంట ఇన్స్టాలో. సో తను అడిగారనమాట. నేను తను అడిగిన రోజే వీడియో చేస్తున్నాను, నా వీడియో చూస్తారు తను, నాకు షూర్గా తెలుసు. సో నా వీడియోస్ అంటే ఎంత ఇష్టం అంటే మా స్టూడెంట్స్ కానీ చాలామంది అడుగుతుంటారు, మేడం ఎందుకు వీడియోస్ చేయట్లేదు, అట్లా మేడం ఇట్లా మేడం అని చెప్పేసి. అలా ఎవరైనా పాజిటివ్గా మాట్లాడినప్పుడు ఒక వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇలా నెగిటివ్గా ఎవరైనా కమెంట్స్ చేస్తే నాకు నిజంగా వీడియోస్ వద్దురా బాబు, అసలు వచ్చి ఆ 20-30 రూపీస్కి ఏంటి నెగిటివిటీ తీసుకోవడం ఏంటి, మైండ్ పాడు చేసుకోవడం ఏంటి అనిపిస్తుంది. ఇంకా మా ఆయన అన్నారనమాట ఈరోజు, అసలు ఫస్ట్ మైండ్లోంచి అవన్నీ తీసేసే, ఎవడంటే నీకేంటి అసలు, అంటే నేనంటే నువ్వు బాధపడాలి, నీ హైట్తో కలర్తో నాకు అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ తెలిసే చేసుకున్నాను, అన్నీ చూసే చేసుకున్నాను కదా, మరి ఇదేంటి కలర్ గురించి, నీ హైట్ నీ కలర్ చూడకుండానే నేను పెళ్లి చేసుకున్నానా ఏంటి, అన్నీ తెలిసే చేసుకున్నా కదా, అసలు నువ్వేం, అసలు వాళ్ళు ఎవరు అంటే నువ్వు అలా ఏం లేవు, ఏదో అన్నారు వదిలేసే అంతే, వాడికి ఇచ్చావు కదా గట్టిగా ఇంక వదిలేసి నార్మల్గా ఉండు అని చెప్పేసి మా ఆయన మోటివేట్ చేశారనమాట. అప్పుడు అనిపించింది నాకు, అరే ఇంకెందుకు మనం వీడియోస్ చేయొద్దు అని చెప్పేసి ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తాను. అండ్ నేను ఇంత సక్సెస్ని ఇలా లైఫ్ని లీడ్ చేయడానికి మా ఆయనే కారణం కాబట్టి మా ఆయన పుషప్ వల్లే నేను మళ్ళీ వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. అందుకు కొందరు సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ అడిగిన వే నాకు చాలా బాగా నచ్చింది, మంచి టచింగ్గా అనిపించింది పాజిటివ్గా. అరే ఎందుకు చేయొద్దు మనము, ఇలాంటి విధవాళ్ళు ఉంటారు, సరే వాడికి నేను రిప్లై ఇచ్చా కదా గట్టిగానే, ఇంకెందుకు మరి దీని గురించి ల్యాక్ చేసుకోవడం అని చెప్పి అని అనిపించింది. I think నేను అప్పటికిప్పటికి వీడియోస్ చేయక దాదాపుగా 2 వీక్స్ అయి ఉంటుంది ఈ వీడియో నేను పోస్ట్ చేసే టైంకి. ఇంత లాంగ్ గ్యాప్ నేను ఎప్పుడూ నాకు తెలిసినంతలో ఛానల్ పెట్టినప్పటి నుంచి అయితే తీసుకోలేదన్నమాట. మంచిగానే at least weekly 1 or 2 videos అన్న పెడుతూ వచ్చాను. సో అప్కమింగ్లో వీడియోస్ పెడుతూ పెడుతూ రావడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. మీరైతే మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీకు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఎవరి వీడియోస్ అన్నా నచ్చలేదు, ఏదైనా వీడియో నచ్చలేదు, పాజిటివ్గా కన్వే చేయడానికి నా ట్రై చేయండి. లేదంటే అట్లీస్ట్ వాళ్ళు వీడియోస్ చూడడం మానేసేయండి. అంతేగాని అలా నెగిటివ్గా కమెంట్ చేయటం వల్ల వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు చెప్పండి. అంటే ఎవరో తెలియని పర్సన్స్ని మనం అలా డైరెక్ట్గా హర్ట్ చేయడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. అలా ఎవరు నెగిటివ్గా కమెంట్స్ చేయరు అనుకుంటున్నాను. చేసిన వాళ్ళకి నేను కూడా ఊరికే వదిలిపెట్టనులేండి, నేను కూడా మంచిగానే ఆన్సర్ ఇస్తాను. ఎందుకంటే నా ఈగో హర్ట్ అయ్యింది అంటే నేను అస్సలు తగ్గి ఉండను అనమాట, ఇంకా నా బీపీ హైలోకి వెళ్ళిపోతుంది. సో అదనమాట రీజన్ నేను ఈ మధ్యలో వీడియోస్ చేయకపోవడానికి, ఇదే మెయిన్ రీజను. అంతే అండి. అప్కమింగ్ వీడియోస్లో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. అండ్ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.